నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కూల్చివేత మీద కోరుకంటి కన్నెర్ర, ఘాటుగా స్పందించిన మోయిస్ సన్ని. గోదావరిఖనిలో ప్రమాద ఘంటికలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఇదేమి పాలన, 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 కూలగొట్టే పాలన, కూల్చివేత పాలన.
గోదావరిఖనిలో సుందరీకరణ పేరిట, రోడ్డు వెడల్పు పేరిట రామగుండం నియోజకవర్గంలో దారుణకాండ జరుగుతుందని, ఓటేసిన చిరు వ్యాపారుల మీద కక్ష సాధింపు జరుగుతూ ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. ఇక్కడ జరుగుతున్న ప్రజా పరిపాలన మీద ధ్వజమెత్తారు, కన్నెర్ర చేశారు. గోదావరిఖని చౌరస్తా సామీప్యంలోని చిరు వ్యాపారులు నిర్మించుకున్న దుకాణాలను రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేయగా, ఈ కూల్చివేత జరిగిన స్థలాన్ని కోరుకంటి చందర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈరోజు సందర్శించారు. బాధిత చిరు వ్యాపారులతో మాట్లాడారు. అనంతరం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారికి వినతి పత్రం సమర్పించారు. నష్టపోయిన పన్నెండు మంది చిరు వ్యాపారులకు తగు న్యాయం చేయాలని ఆ వినతి పత్రంలో వారు కోరారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడారు.
కూల్చివేతల కారకులైన వారి వెంటనే ఎన్ని రోజుల కింద కట్టుకున్నారు మీరు?
మేము ఒక నెల దాటిపోయింది, కట్టి నెల దాటిపోయింది.
నెల దాటి నెల దాటిపోయింది కట్టు.
సురువు చేసి
అసలు మీరు మిమ్మల్ని అంటే అసలు మీరు ఇక్కడ ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది?
షురు చేసి నెల దాటిపోయింది.
అక్కడ షాపులు తీసేస్తున్నాం అని అంటే ఇక్కడ ఓండి అని అంటే ఇక్కడ కట్టుకోండి అని అంటే ఇక్కడ కట్టుకున్నాం.
అక్కడ షాపులు ఎందుకు తీసేసిర్రు?
మాకు జాగా సరిపోతలేదు, మా ఎందుకు అనేది ఇక మున్సిపల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, తీసేయండి తీసేయండి అని చెప్పి సామాను కూడా చదువుకోమన్నారు.
ఇక్కడ కట్టుకున్న తర్వాత పోతామంటే కూడా ఆగలేదు,
ఆగలేదు, తీసేసారు.
తీసేసి.
ఇక్కడ ఇక్కడ చూపించింది ఎవరు?
ఇక్కడ చూపెట్టింది మహంకాళి స్వామిను ఎమ్మెల్యే భార్య గారు
వాళ్ళు నాయకులు చూపించారు, కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళే చూపెట్టారు. మళ్ళీ సాఫ్ చేయించింది కూడా వాళ్ళే నాయకులు సాఫ్ చేయించారు.
వాళ్ళే సాఫ్ చేయించారు. చాలా సంతోషం.
ఇదిగో మా కుర్చీలు టేబుల్ కూడా వలిగిపోయింది.
అంటే మీరు ఈ నెల రోజులు కట్టుకున్నప్పుడు ఎవరైనా అధికారులు వచ్చిండ్రా?
అందరు వచ్చారు, చూసారు, పోయారు. మున్సిపల్ వాళ్ళు కూడా వచ్చారు, సింగరేణి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరి దగ్గరికి పోతే ఏమన్నారు అంటే ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఏమన్నారు, అమ్మ గలు కలిసి కలిస్తే ఎమ్మెల్యే గారు చూసుకుంటారు పోనన్నారు.
అంతే కదా. మరి సడన్లీ మీరు ఈ కూల్చిండు కదా, కూల్చిన ఇప్పుడు ఎన్నడు కూల్చారు? సోమవారం.
సోమవారం శుక్రవారం ఐదు రోజులు
సోమవారం అంటే ఇలా శుక్రవారం, అంటే ఒక ఐదు రోజులు అయింది. ఐదు రోజుల నుంచి మళ్ళీ మీ దగ్గరికి ఎవరన్నా కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా వచ్చిర్రా?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
అధికారులు వచ్చిర్రా? మరి మీరు ఎవరి దగ్గరికైనా పోయిండ్రా?
ఎక్కడికి పోరు
మరి పోయి అడగాల్సింది కదా. మరి
సార్ లేడు కదా, ఎక్కడికి పోమంటారు అని చెప్పి అప్పుడే పోయింది.
అది విషయం. అంతే. ఇక మాకు కూడా ఎవరు మాట్లాడింది లేదు, ఏం చూసింది లేదు.
ఒక పది రూములు, ఒక ఏడు లక్షల నుంచి ఒక పది లక్షలు.
ఉం.
లో ఏం జరుగుతుంది? ప్రతి ఒక్కరూ అయోమయంలో. ఈరోజు చిరు వ్యాపారస్తులు అందరూ కూడా అసలు మా దుకాణం ఎప్పుడు కూల్స్తారు, మేము ఎప్పుడు రోడ్డు మీద పడతామో అనేటువంటి భయాందోళనలు ఎలా కల్పిస్తున్నటువంటి సందర్భం ఈ యొక్క ప్రజాపాలన కాంగ్రెస్ పాలనలో ఈ గోదావరిఖని రామగుండంలో జరుగుతూ ఉన్నది. సుందరీకరణ పేరిట, రోడ్ల వెడల్పు పేరిట జరుగుతున్నటువంటి యొక్క దారుణ కాండ అసలు ఎవరు దీనికి బాధ్యులు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. రోడ్లు వెడల్పు చేస్తున్నామని చిరు వ్యాపారస్తులను మీకు ప్రత్యామ్నాయం చూపిస్తున్నామని వాళ్ళకు స్థలాన్ని చూపించారు. అక్కడ వాళ్ళ రూములు కూలగొడితేనే ఓ లక్ష రూపాయల దాకా నష్టం జరిగింది. మీకు ప్రత్యామ్నాయం ఆరు నెలల్లో మేము కడతాము, అప్పుడు మీ అప్పటిదాకా మీరు ఈ స్థలంలో ఉండురు అని అంటే ఇక్కడికి వచ్చి ఒక లక్ష రూపాయలు పెట్టి కట్టుకున్నారు. మళ్ళీ నెల రోజులు కాగానే ఇవి కూడా కూల్చేసిర్రు. అసలు అవెందుకు కూల్చిర్రు, ఇవెందుకు కూల్చిర్రు అనేది ఎలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ. కానీ ఎవ్వరు కూడా అసలు దీని జవాబుదారితనం ఎవరు తీసుకుంటున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొన్నది.
ఇలా వీళ్లకు లక్ష రూపాయలు నష్టమైంది. నెల రోజులుగా కడుతున్నారు, అధికారులు వచ్చిర్రు, చూసిర్రు, మళ్ళీ అదే అదే అధికారులు వచ్చి కూలగొట్టారు. మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నారు అని అంటే మాకు మహంకాళి స్వామి గారు కట్టుకోమన్నారు, ఎమ్మెల్యే గారు సతీమణి గారు కట్టుకోమని అన్నారు. కట్టుకుంటే మేము ధైర్యంతో కట్టుకున్నామన్నా అని వాళ్ళు అప్పులు తెచ్చి వ్యాపారం నడుపుకోవాలంటేనే చక్రవడ్డీలు అప్పులు తెచ్చి కట్టుకునే దుకాణాలు నడుపుకునేటువంటి వాళ్ళు. మంగళ షాపు తిరుపతి ఎలా ఇది కూలగొట్టి అనగానే హాస్పిటల్లో పడ్డాడు పాపం ఆయన. ఇట్లా పన్నెండు షాపులు ఎలా ఒక్కొక్కరు ఎలా హోటల్ అయినా మూడున్నర లక్షలు ఖర్చు పెట్టిండట. అసలు ఏం జరుగుతుంది? ఎవరికి నష్టం జరుగుతుంది? అసలు వీళ్ళ మీద మీకు కక్ష ఏంది? ఓటేసినటువంటి ప్రజలకు సహాయం చేయాలి కానీ ఈ కక్షతోని వాళ్ళకున్నటువంటి వ్యాపారాన్ని రోడ్డు మీద పడేసి వాళ్ళకు నోట్లో ఉన్నటువంటి అన్నాన్ని తినకుండా చేసేటువంటి ఆలోచన ఏంది? అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ బాధితుల పక్షాన నిలబడ్డది. ఇలా బాధితుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలు వీళ్లకు అనుమతి ఇచ్చిన వాళ్ళు ఎవరు? జరిగిన నష్టాన్ని పూడ్చేటువంటి వాళ్ళు ఎవరు? అధికారులు మరి నెల రోజులు ఏం చేసిర్రు? దీని మీద కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నాం. బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి. దీనికి నెల రోజులు కట్టుకున్న చూసి చూడనట్టు ఉన్నటువంటి అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. లేకపోతే తప్పకుండా మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. ఈ యొక్క కూల్చివేత చర్యలను తప్పకుండా అడ్డుకుంటామని కూడా బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిక చేస్తా ఉన్నారు.
అయితే గత నలభై సంవత్సరాల నుంచి మెయిన్ చౌరస్తా గోదావరిఖనిలో ఉంటున్నాయి. మేము ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నాం. అయితే గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న షాపులకు మమ్మల్ని ఒక పదిహేను రోజులు ఏకదాటిగా ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, ఖాళీ చేయండి అంటూ విపరీతంగా రోజు వచ్చి వ్యాన్లు వేసుకుని వచ్చి టార్చర్ చేసుకుంటా ఖాళీ చేయించారు మమ్మల్ని. అక్కడ షాపులు కూలగొట్టిరు. షాపులు కూలగొట్టినాక ఇక్కడ ఆల్టర్నేటివ్గా ఇక్కడ వేసుకుని టెంపరీగా అని చెప్పి చెప్పడం వల్ల మేము కట్టుకున్నాం. కట్టుకుంటూ పూర్తి కాలే. ఇంకా వాస్తవం చెప్పాలంటే ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ వరకే ఉంది, అయినా కూడా వచ్చి కూలగొట్టిరు. ఇప్పుడు అక్కడ ఫస్ట్ షాపులు లాస్ అయిపోయినాం. మేము కట్టుకున్న షాపులు అక్కడ నష్టపోయినాము. ఇక్కడికి వచ్చి మా సొంత డబ్బులతో కట్టుకున్నాక ఇక్కడ నష్టపోయినాము. అయితే ఎందుకు కూలగొట్టిరు అనేది రీజన్ లేదు, పర్మిషన్ లేదు మీకు, లేకపోతే పక్క పంటి మెన్స్ క్లబ్ కూలగొడితే మీ మీద పడుతుంది, ఇట్లాంటి కారణాలు చెప్పారు. పర్మిషన్ లేదు అనే విషయము అది మరి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులే వచ్చిర్రు, చూపించారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ముప్పై మంది దాకా వచ్చారు మాకు జాగా చూపించినప్పుడు. మరి వాళ్ళు ఎవరికి ఆ చట్టం తెలియదా, జ్ఞానం లేదా, లేకపోతే తెలివి లేదా? చిరు వ్యాపారస్తులమైన మా మీద మేము నష్టపోతామనే విషయం వాళ్ళకి తెలియదా?
మరి పర్మిషన్ లేదు అంటే టెంపరవరీ వాటికి ఎక్కడ పర్మిషన్ ఉంటుంది? పర్మిషన్ అడిగితే మళ్ళీ మాకు పట్టా ఇచ్చినట్టే కదా. మాకు షాపులు కట్టిస్తాం ఒక ఆరు నెలల్లో అన్నారు. మరి ఆరు నెలల్లో కట్టిస్తారా, ఏడాది పడుతుందా, రెండేళ్ళు అవుతుందా తెలియదు. మేము ఏదో ఇటుకలు పెట్టి కట్టుకున్నందుకు ఇటుకలు పెట్టి కట్టుకుంటారా మీరు అని అంటారు. ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని అంటారు. మరి అవి ఇటుకలు పెట్టి కట్టుకుంటేనే కూల కొడతారు. మామూలు టైర్లు వేసుకోవాలి, మీరు ఇనుప టైర్లు వేసుకోవాలి, ఇట్లెందుకు కట్టుకున్నారు అంటారు. అంటే అదంతా వాళ్ళ ఇష్టమేనా? ఏదన్నా నుండి మరి మాకు ఇట్లా షాపులు కట్టుకోరి అని చెప్పి చెప్పిన వాళ్ళు లేరు, ఇంత జాగాలనే కట్టుకోని ఇట్లనే కట్టుకోని అని చెప్పిన వాళ్ళు లేరు. మాత్రమే మేము కట్టుకున్నారనే కూలగొట్టారు. ఇది ఎంతవరకు న్యాయం? మేమైతే
కాగా ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మోయిజ్ సన్నీ మాట్లాడారు, ఘాటుగా స్పందించారు, ఖండించారు.
సత్య హరిశ్చంద్రుడు వచ్చిండు. ఇక ఇన్ని రోజులు సంగతి కనవాలే కానీ ఇప్పుడు వచ్చిండు మళ్ళీ సత్య హరిశ్చంద్రుడు వచ్చి నీతులు చెప్తాడు. వచ్చి ఇక్కడ ఇక్కడ ఊళ్ళో జరిగే అభివృద్ధి, bus stand area, Royal tax area, Kalyan Nagar, వివిధ ప్రాంతాలలో జరిగే అభివృద్ధి ఆయనకి ఏం కనబడతలేదు. కానీ ఒక చిన్న నిన్న మొన్న జరిగినటువంటి చిన్న సంఘటన ఒక కొంత సమన్వయ లోపం వల్ల జరిగింది. వాస్తవానికి వాళ్లకు తేలాలేసుకోమని చెప్తే వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి రూములు కట్టుకోవడం జరిగింది. దానివల్ల సింగరే మున్సిపల్ అధికార అధికారులు దాన్ని కూల్చివేయడం జరిగింది. దానికి ఈ ఊర్లో మొత్తం జరిగే అభివృద్ధి అంతా ఏం కనవలే. చిన్న ఏడు మందో ఎనిమిది మందో రూములు వేసుకుంటే వాళ్ళ మున్సిపల్ అధికారులు కూల్చివేస్తే దాని గురించి వచ్చి పెద్ద భూతద్దం చూపించినట్టు చూపిస్తాను. దీంట్లో మొత్తం అక్రమాలు జరిగినాయి, ఎందుకు ఇచ్చిర్రు, ఎందుకు కూల్చిర్రు అని చెప్తారు. ఇచ్చింది వాస్తవం, కేవలం టేలలు వేసుకోమని ఇచ్చింది వాస్తవం, దాన్ని మేము కాదంటలేం. కానీ వాళ్ళు రూములు వేసుకున్నారు కాబట్టి మున్సిపల్ అధికారులు దాన్ని గులగొట్టిర్రు. ఎందుకు గులగొట్టిర్రు అంటే రాబోయే వారం రోజుల లోపల, వారం పది రోజుల లోపల రామగుండం చరిత్రలో నిలిచిపోయే సంఘటన జరగబోతుంది. ఎవరు ఊహించని, ఎవరు ఎరగని సంచలన వార్త రామగుండం ప్రజలకు అందబోతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఈ ఆరు ఏడు చిన్న చెట్టలు కూలగొట్టడం జరిగింది. అందుకే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఈ రామగుండం నియోజకవర్గంలో రాజ్ ఠాకూర్ అనే ఎమ్మెల్యే గారు గొప్ప ధైర్యంతో ఈ ఊరు అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తిగా, మచ్చలేని నాయకునిగా ఉంటుండు. కానీ దాన్ని ఓర్వలేని కొంతమంది నాయకులు ఆయనకు దిష్టి తాకినట్టయింది. మేము కూడా అనుకుంటున్నాం ఈ దిష్టి పోయింది అనుకుంటున్నాం. ఈ అందరి కళ్ళల్లో ప్రతిపక్ష పార్టీ నాయకులు కొంతమంది స్వార్థపరుల కళ్ళల్లో ఉన్న దిష్టి అంతా మా రాజ్ ఠాకూర్ మీదకి పోయింది అని అనుకుంటున్నాం. దాన్ని మేమేం తప్పుగా భావిస్తున్నాం, వారికి తప్పకుండా సరైన న్యాయం చేస్తాం. కానీ సత్యహరిశ్చంద్రుడా, నువ్వు ఏదైతే ఇప్పుడు ఈడ గురించి మాట్లాడినావో సేమ్ అదే విషయం నువ్వు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అవినీతి అక్రమాలు, ఆర్ఎఫ్సిఎల్ బాధితులు నాలుగు వందల మందికి ఎట్లయితే నష్టం చేసినావో వాళ్ళకు కూడా ఖచ్చితంగా నష్టపరిహారం కింద నువ్వు.
Singareni R G two area rescue స్టేషన్లో ఇనిషియల్ రెస్క్యూలో శిక్షణ పొందుతున్న మహిళా ఉద్యోగులను సంస్థ director project and planning K Venkateswarlu కలిసి మాట్లాడారు. సంస్థ చరిత్రలో మొట్టమొదటిసారిగా సింగరేణిలో పనిచేస్తున్న మహిళా అండర్ మేనేజర్ ఉద్యోగులకు రెస్క్యూలో శిక్షణ అందించడం జరుగుతుందన్నారు. ఈ శిక్షణతో నవంబర్లో జరగనున్న ఆల్ ఇండియా మైన్స్ రెస్క్యూ పోటీల్లో సింగరేణి మహిళా టీం పంపించడం జరుగుతున్నదన్నారు. అందుకు తగిన విధంగా శిక్షణ అందించడం జరుగుతుందని, అత్యవసర పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనే నైపుణ్యం పెంపొందించుకోవాలని సూచించారు. శిక్షణ ఏర్పాట్లు, విధి విధానాన్ని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో area general manager B Venkataiah, R G one general manager Lalit Kumar, rescue G M Srinivas Reddy, rescue superintendent Rajender Reddy, area security అధికారి షరీఫ్ మొహమ్మద్, ఇన్స్పెక్టర్లు తిరుపతి మోహన్, ట్రైనర్ కిషన్ రావు తదితరులు ఉన్నారు. గోదావరిఖని సప్తగిరి కాలనీలోని మహాత్మా జ్యోతి బాపులే స్కూల్లో జూనియర్ కళాశాలలో she team అవగాహన సదస్సును ఈ రోజు నిర్వహించారు. She team incharge Lavanya మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్ స్టేషన్, ప్రధాన చౌరస్తాలో, జనీ సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీల వద్ద she team నిరంతరంగా నిఘా ఉంచుతూ ఉందని, ఎవరైనా వేధింపులకు గురి చేస్తే మహిళలు, విద్యార్థులు భయపడకుండా six three zero three nine two three seven double zero నెంబరుకు ఫోన్ చేసి సమ తమ సమస్య తెలపాలని కోరారు. ఫోన్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు సురేష్, స్నేహలత, ప్రిన్సిపల్ రజిత ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరానికి చెందిన ఇద్దరు యువకులు దుర్మరణం చెందారు. స్థానిక ఎన్టీఆర్ నగర్కు చెందిన చక్రి, తిలక్ నగర్కు చెందిన శ్యామ్ ప్రాణ స్నేహితులు. పెద్దపల్లిలో ఉండే ఈ ఇద్దరి మిత్రుడొకరు అనారోగ్యంతో ఉండడంతో అతన్ని పరామర్శించడానికి నిన్న సాయంత్రం గోదావరిఖని నుంచి ద్విచక్ర వాహనం మీద పెద్దపల్లికి వెళ్లారు. నిన్న రాత్రి గోదావరిఖనికి తిరుగు ప్రయాణమయ్యారు. అప్పన్నపేట సమీపంలో పెట్రోల్ బంకు నుంచి బయటికి వస్తున్న ఓ లారీ ఈ ఇద్దరు ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనాన్ని వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఈ ఇద్దరి తలలు నుజ్జు నుజ్జయ్యాయి. అక్కడికక్కడే వారు మృతి చెందారు. అయితే ఈ యువకులను ఢీకొట్టిన గుర్తు తెలియని వాహనాన్ని పట్టుకునేందుకు సీసీ ఫుటేజీల ఆధారంతో పోలీసులు వెతుకులాడుతూ ఉన్నారు. కాగా ప్రమాదంలో మృతి చెందిన ఈ ఇద్దరు యువకుల కుటుంబాల్లో విషాద ఛాయలు నెలకొన్నాయి. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇదిలా ఉండగా గోదావరిఖని నగర శివార్లోని గోదావరి నది బ్రిడ్జి మీద జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదం సంచలనమైంది. మంచిర్యాల నుంచి గోదావరిఖనికి వస్తున్న ఆటో ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ఢీకొట్టింది. ఆటో డ్రైవర్ అశోక్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఆటో ముందు భాగం నుజ్జు నుజ్జైంది. ఆటోలో ప్రయాణిస్తున్న స్వప్న, అజీం తీవ్రంగా గాయపడగా స్వప్న పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.